అలాగే ఇప్పుడు ఇప్పుడు జనరేషన్లో అంటే లైక్ అంటే around thirty to forty white discharge is fine. But ఇప్పుడు ఏంటంటే ఫోర్టీ అంటే బిఫోర్ జస్ట్ పీరియడ్స్ అయిన వెంటనే కూడాను చాలా మంది తర్వాత కూడా thirteen years, fourteen years, fifteen years వాళ్ళు కూడా వైట్ డిశ్చార్జ్ ఎక్కువ అవుతుందని చెప్పి కంప్లైంట్ చాలా వచ్చింది మేడం. అంటే ఇది కూడా దేని వల్ల అంటారు?
వైట్ డిశ్చార్జ్ అనేది రొటీన్గా పెద్ద మనిషి అయ్యాక వస్తుంది. ఓవ్యులేషన్, ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో వస్తుంది, జస్ట్ బిఫోర్ పీరియడ్స్ కూడా వస్తుంది. కానీ ఇప్పుడు చాలామంది అమ్మాయిలకి పీరియడ్స్ అయిన వెంటనే వైట్ డిశ్చార్జ్ విత్ ఇచ్చింగ్, సివియర్గా ఇచ్చింగ్ ఉండడము, మనకు ఓవ్యులేషన్ తోటి సంబంధం లేదు, పీరియడ్స్ వచ్చే వరకు కంటిన్యూస్గా ఉంటుంది.
కంటిన్యూగా అది కూడా
ఎన్నో రీజన్స్లో most common reason is adequate hydration, water content తక్కువ తీసుకోవడం.
okay.
అడిక్వేట్ ఇప్పుడు కంటిన్యూస్ స్టడీ అవర్స్ ఉంటాయి, చాలామంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అని ఉంటారు, ఐఐటికి ఎప్పటి నుంచో from school itself they are preparing for I I T, J E E, M B B S గురించి. So continuous long study hours ఉండి హైడ్రేషన్ లేకపోవడం most common reason. Second is ventilation, అంటే సరిగ్గా ఎరేషన్ ఉండకపోవడం.
ఓకే. అవును.
అంటే ఇప్పుడు ఒకప్పుడు స్కర్ట్స్ వేసుకుంటుండే, లూజ్ గౌన్స్ ఉంటుండే. ఇప్పుడు అందరు అమ్మాయిలు లెగ్గింగ్స్, టైట్స్, జీన్స్ కంటిన్యూస్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
See they go to school, మళ్ళీ ఇంటికి వచ్చాక మన ఆల్మోస్ట్ అలా నైట్ డ్రెస్సెస్ కూడా అలానే ఉన్నాయి.
అవును. అవును.
సో అడిక్వేట్గా వెంటిలేషన్ లేకపోతే there is lot amount of moisture ఉండేసరికి ఫంగల్ ఇన్ఫెక్షన్ వస్తుంది.
okay. ఆ! ఓకే.
సో ఈ itching most common reason is fungal infection.
హ్మ్.
Second third ఏంటంటే పీరియడ్లో హైజీన్ మెయింటైన్ చేయకపోవడం.
హ్మ్.
పీరియడ్స్లో ఉన్నప్పుడు ప్యాడ్స్ అనేది కాటన్ ప్యాడ్స్ వాడాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కాటన్ ప్యాడ్స్. ఒకప్పుడు ఈ many company there is lot of plastic in that, అది కాజెస్ ఇరిటేషన్.
synthetic like ఆ! plastic. అవును.
అది పీరియడ్ అయిన పీరియడ్లో ఉన్నప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, అయిపోయాక ఇరిటేషన్ తోటి వైట్ డిశ్చార్జ్ రావడం.
హ్మ్. ఓకే.
సో ఆ పీరియడ్స్లో ఉన్నప్పుడు even pad is not full, let her change the pad. ప్రతి ఆరు గంటలకు ఎనిమిది గంటలకు చేంజ్ చేసేసుకోవాలి.
అవును. హ్మ్.
వాటర్ కంటెంట్ పీరియడ్స్లో ఉన్నప్పుడు ఎక్కువ తీసుకోవాలి. Then washing techniques, personal hygiene కరెక్ట్గా మెయింటైన్ చేయడము, ఎక్కువ సోప్ యూస్ చేయకపోవడము.
హ్మ్. హ్మ్. హ్మ్.
You should not use, మార్కెట్లో చాలా వస్తున్నాయి, అటువంటివి యూస్ చేయొద్దు.
అవును.
బాత్ చేసేటప్పుడు ఒక టైం సోప్ వాడాలి, remaining time hydration increase చేసి కోకోనట్ వాటర్, బటర్ మిల్క్ అట్లాంటివి మన డైట్లో ఇన్కల్కేట్ చేసుకోవాలి.
Only water. హ్మ్. ఓకే.
ఎంత మనం ఎక్కువ మెడిసిన్ ఇచ్చి ఎంత ఎక్కువ యాంటీబయాటిక్స్ ఇస్తే మనం నష్టం చేస్తున్నట్టు ఉంటాం.
అవును.
ఆ నెల బాగుంటుంది కానీ మళ్ళీ వచ్చే నెల ఆ వైట్ డిశ్చార్జ్ ఇంకా ఎక్కువ వస్తుంది.
హ్మ్. హ్మ్. చాలా మంది డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తున్నారు కదా మేడం, అది క్లీనింగ్ కోసము separate separate liquids V wash అని లైక్ అదర్ ఏదైనా.
No, V wash కొన్ని అవి ఉన్నాయి. Those are all commercial products, actually not recommended. ఒకప్పుడు అవన్నీ లేవు, వైట్ డిశ్చార్జ్ కూడా ఇంత సిగ్నిఫికెంట్గా లేదు.
హ్మ్. అవును. లేదు. అవును.
So main thing hydration, personal hygiene. నిజంగా ఇన్ఫెక్షన్ ఉంటే Consult doctor.
హ్మ్.
ఈ వి వాష్ అనేవి యూజువల్ not recommended.
Okay.
పీరియడ్స్లో ఉన్న మనం టెక్నిక్స్ ఫాలో అవుతే సరిపోతుంది.
ఓకే. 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 అలాగే ఇప్పుడు చాలా మంది కూడా అసలు ప్రెగ్నెంట్ రావడం అంటే లిటరల్లీ ఒక గగనం అయిపోయింది. ఎన్ని ఐవీఎఫ్ సెంటర్స్ మనం చూస్తున్నామంటే ప్రతి ఏరియాలోని అసలు అంటే ఇదేంటి రీజన్ ఏంటంటారు? అంటే లైఫ్ స్టైల్ చేంజింగా, లేకపోతే మ్యారేజ్ చేసుకోవడం అనేది లాంగ్ అయిపోయి థర్టీ ఇయర్స్కి చేసుకోవడం, పిల్లల్ని లేట్గా కనడం, ఇవన్నీ అంటారా? దేనివల్ల అసలు ప్రెగ్నెన్సీ రావడం అనేది కష్టమైపోతుంది?
అంటే see, now everybody is working, male and female are working at equal power. So అమ్మాయిలు వర్కింగ్ ఉన్నప్పుడు ఏజ్ ఆఫ్ మ్యారేజ్ కొంచెం ఇంక్రీజ్ అవుతుంది.
హ్మ్.
యాజ్ ఏజ్ అడ్వాన్సెస్ మనకు ఎగ్స్, అండాలు, అండాల్లో మంచి క్వాలిటీ గుడ్లు అంటే అవి ఏజ్ పరంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
As age advances, number of eggs తగ్గిపోతుంటాయి.
okay. Okay.
Count తగ్గుతుంది, క్వాలిటీ కూడా తగ్గుద్ది.
హ్మ్.
సో అట్లాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు యూజువల్గా మనకు ఫర్టిలిటీ ఛాన్సెస్ తక్కువ ఉంటాయి.
హ్మ్.
సెకండ్, ఇప్పుడు మనం మాట్లాడే లైఫ్ స్టైల్ చేంజెస్ అనేది చాలా కామన్గా ఈ మ్యారేజ్ అయినాక usual many because of happiness or whatever weight gain అయిపోతుంటారు.
హ్మ్. అవును. అవును.
పెళ్ళైనప్పుడు I'm around fifty kgs, marriage అయింది సంవత్సరం అయింది, I'm sixty kgs, చాలా హ్యాపీగా ఉంటాను, నేను అరవై కిలోలు అయ్యాను, పెరిగాను.
హ్మ్. <laughs>
బట్ రీజన్ ఏంటిది అంటే she is having lot of weight, అంటే ఫ్యాట్ ఎక్కువైపోతుంది, హార్మోన్ ఇంబ్యాలెన్స్ వస్తుంది, దానివల్ల పీరియడ్స్ కూడా రావు.
ఓకే. ఇంబాలెన్స్ అయిపోతది. హ్మ్.
period మిస్ అయింది అనుకుంటారు, ప్రెగ్నెంట్ అనుకుని చాలా హ్యాపీగా వస్తారు, ఎన్నిసార్లు టెస్ట్ చేసినా it's negative.
Okay.
So reasons, ఇంకో రీజన్ ఏంటంటే మనము employees, software employees. So software ఎంప్లాయీస్లో lot amount of people working hours, usual మనం వర్కింగ్ అవర్స్ ఒకప్పుడు nine to five, nine to eight అలా ఉండేది.
హ్మ్. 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 ట్వెల్వ్ అవర్స్ అవును. nine to eight అవును. హ్మ్. నైట్ షిఫ్ట్‌లు.
ఇప్పుడు night shifts are very common. ఈ నైట్ షిఫ్ట్స్ తోటి ఏమవుతుంది అంటే వాళ్ళకు లైట్ ఎక్స్పోజర్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. ఓకే.
యూజువల్గా మనకు నిద్రపోయినప్పుడు మెలటోనిన్ అనే హార్మోన్ ఉంటుంది, అది మనం పడుకున్నప్పుడే రిలీజ్ అవుద్ది.
హ్మ్.
అది కూడా డార్క్, బయట డార్క్ ఉన్నప్పుడు మనం పడుకుంటే ఆ హార్మోన్ రిలీజ్ అవుద్ది.
ఓకే.
ఆ హార్మోన్ మనకు సర్కాడియన్ రిథమ్ అంటే మన బాడీని ఈక్విలిబ్రియం పెట్టే ఛాన్స్ ఆ హార్మోన్కి ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు softwares or whatever other ఎంప్లాయీస్లో ఏమవుతుంది, నైట్ షిఫ్ట్స్ వల్ల ఆ హార్మోన్ ప్రొడ్యూస్ అవ్వట్లేదు, మనం బ్యాలెన్స్ అంతా ఆల్టర్ అయిపోతుంది.
హ్మ్.
ఆ ఆల్టర్ అవ్వడం వల్ల హార్మోనల్ చేంజెస్ వస్తున్నాయి.
ఓకే.
సో ఈ హార్మోన్ చేంజెస్ వల్ల ప్రెగ్నెన్సీ సరిగ్గా రావు, పోస్ట్పోన్మెంట్ అవుతున్నాయి, ఫర్టిలిటీ సెంటర్స్కి అప్రోచ్ అవుతున్నాము, ఫర్టిలిటీ సెంటర్స్ కూడా ఇంక్రీజ్ అవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ హార్మోన్ ఎప్పుడు వస్తుంది?
ఓకే.
అర్లీగా, I mean we have to follow timely schedule. నిద్రపోవడానికి at least six to eight hours ఉండాలి.
హ్మ్.
కరెక్ట్ టైంలో నువ్వు six to eight hours morning పడుకున్నా మధ్యాహ్నం పడుకున్న హార్మోన్ రాదు, అది నైట్ టైంలోనే వస్తుంది.
హ్మ్.
సో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్లో కొంచెం ఇది హయ్యర్ సైడ్ ఉందండి.
ఓకే.